నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసు. ఈరోజు వివరాలకు వెళ్తే మరి గుత్తి పట్టణంలోని బాలాజీ లాడ్జ్ ఎదురుగా చంద్ర హోటల్లో చోరీ జరిగింది. అదేవిధంగానే అదే అనంతపూర్ రోడ్డులో మరి రోహినాథ్ డాక్టర్ ఎదురుగా ఉన్నటువంటి మరో చంద్రన్న హోటల్లో కూడా చోరీ జరిగింది. ఈ రెండు హోటళ్ళు, ఒకటి రోహినాథ్ డాక్టర్ ఎదురుగా ఉండేది దశరథ రామిరెడ్డి గారి హోటల్. ఇదే హోటల్ యొక్క ఆయన కుమారుడు చంద్ర రెడ్డిది మరి బాలాజీ లాడ్జ్ ఎదురుగా ఉండేటువంటి మరో హోటల్ చంద్ర పేరు మీద నడుస్తుంది. మరి విచిత్రం ఏమిటంటే ఇక్కడ తండ్రి గారి హోటల్లో పదహైదు వేల రూపాయలు విలువ చేసే సిగరెట్లు, ఒక క్యాష్ వచ్చి పదివేల రూపాయలు చోరీ జరిగిందని బాధితుడు వివరించారు. అదేవిధంగా చూస్తే మరి బాలాజీ లాడ్జ్ ఎదురుగా ఉన్నటువంటి చంద్ర హోటల్లో మరి పదహైదు వేల రూపాయలు విలువైనటువంటి సిగరెట్లు మరియు రెండు వేల రూపాయలు నగదు పోయినట్లు మరి విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఏది ఏమైనా తండ్రి కొడుకులకు చెందినటువంటి హోటళ్లలోనే చోరీ చేయడం విచిత్రంగా పలువురు భావిస్తున్నారు. ఏదేమైనా ఇటువంటి చోరీలు కేవలం రోడ్డు ప్రక్కనే జరగడం గుత్తి పట్టణంలో ఒక వింతగా చెప్పుకోవచ్చు. గతంలో జరిగినటువంటి ఆ మన గుంతకల్ రోడ్లో ఆరు చోరీలు, ఆర్టీసీ బస్టాండ్ ముందు సెల్ ఫోన్లో చోరీ, ఇలా అనేకమైన చోరీలు రోడ్డు ప్రక్కనే జరగడం వింతగా ఉంటే ఈ రోజు మాత్రం తండ్రి కొడుకులు నిర్వహించే హోటళ్లలో చోరీ జరగడం వింతగా భావిస్తున్నారు. ఏదేమైనా చోరీల నివారణ.